IBTV Pileru పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పీలేరు గార్డెన్ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టపాసులు కాల్చి ఉత్సాహంగా సంబరాలు చేసుకుని భారీ కేకును కట్ చేసి కార్యకర్తలు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పీలేరు నియోజకవర్గాన్ని జగనన్నకు బహుమతిగా అందజేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో ప్రజలతో అనుసంధానమై ఉండాలని చెప్పారు.
జగనన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వైఎస్ఆర్ పార్టీ పీలేరు నియోజకవర్గం కార్యకర్తలు అందరూ కేక్ కట్ చేయడం జరిగింది. పీలేరులో పార్టీ తరఫున అలాగే అందరి కార్యకర్తల తరఫున నేను ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే జగనన్నకి పీలేరు నియోజకవర్గం నుంచి అందరము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరోసారి. ఈసారి జగనన్నకి మేమందరము కష్టపడి మేము పీలేరు నియోజకవర్గాన్ని మళ్ళీ గెలిపించుకొని వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ పీలేరు నియోజకవర్గంలో గెలుచుకొని అన్నకి పుట్టినరోజు బహుమానంగా ఇదే మేము ఇస్తామనేసి తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కేకు.